Good morning, welcome back అండి. చక్కని చక్కని కలెక్షన్స్తో అయితే కనుక ఈరోజు కూడా బ్యూటిఫుల్ డిజైన్స్ని చూపించడానికి అయితే కనుక వచ్చేసాను. అండ్ ఫస్ట్ అయితే కనుక ఈరోజు నేను వేసుకున్నటువంటి డ్రెస్తోనే మనం వీడియో అయితే కనుక స్టార్ట్ చేస్తున్నామండి. మల్ చందేరిలో చాలా లేటెస్ట్గా అయితే కనుక మనం ఒక టూ పీస్ మంచి పార్టీ వేర్ రిలేటెడ్లో అయితే కనుక ఉండేటటువంటి చక్కని డ్రెస్ అయితే కనుక ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. నెక్స్ట్ లెవెల్ ఉండాలి, వెతకండి మీరు ఎక్కడ వెతుకుతారో. ఈ డ్రెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్లో ఎక్కడ కూడా లేదు. టూ పీస్ సెట్ అండి, మస్తు ఉంటుంది. నేను వేసుకున్న డ్రెస్ మీకు కంప్లీట్ లుక్ కావాలంటే మన షార్ట్ వీడియోలో కూడా మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు. నైన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్లో వస్తుందండి. అండ్ దీని స్పెషల్ స్పెషల్స్ ఏంటో నేను మీకు అయితే కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ దీనిలో ఇంకో కలర్ కాంబినేషన్ కూడా మనకి అవైలబుల్గా ఉంది, yellow, pink and yellow two కలర్స్లో అయితే కనుక ఉందండి. నెక్ పార్ట్ అయితే కనుక మొత్తం అంతా కూడా ఇట్లాగా మిర్రర్ కాంబినేషన్లో లేస్ బార్డర్ తీసుకున్నాము. అండ్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కనుక వచ్చింది. అండ్ దీని కింద ఏదైతే మనం లైనింగ్ ఇచ్చామో అది ఈ ప్యాటర్న్తో ఇచ్చామండి. సో మనకి లోపల నుంచి ఇట్లా లైన్స్ కూడా మనకి ట్రాన్స్పరెంట్గా కనబడుతూ ఉంటాయి అన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మీకు ఇంకా కూడా క్లియర్గా అర్థమవుతుందండి. ఇది లైనింగ్ కింద తీసుకున్నామండి దీన్ని. సో ఇదంతా కూడా జరీ వర్క్ మీరు చూడొచ్చు, ఇదంతా కూడా చాలా బాగుంది. సో మామూలుగా గుచ్చుకునేది కాదండి, థ్రెడ్ టైప్ ఆఫ్ లా ఉంటుంది కాబట్టి మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ మల్చందేరి ఫ్యాబ్రిక్ మీకు షైన్ అండ్ క్వాలిటీ కనపడుతుందండి. కింద కూడా బార్డర్ అయితే కనుక ఇచ్చాము. And without lining but feel very heavy. యాక్చువల్గా మనకి నేను లైనింగ్ వచ్చింది అనుకున్నానండి, అంత బరువుగా అయితే కనుక ఉండిందనమాట. టూ పీస్ సెట్ ఇది. నేను ఇప్పుడు మీకు కలర్ చార్ట్ పెట్టేస్తాను, మీరు చూసుకుని మీకు ఏ కలర్ కావాలో అయితే కనుక చూస్ చేసుకోండి. రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎల్లోకి ఎల్లో బాగుంది, పింక్ కూడా పింక్ కూడా చాలా బాగుంది. సో ఇదైతే కనుక ఫస్ట్ కలర్ కాంబినేషన్ పింక్లో స్క్రీన్ షాట్ చేసుకోండి. డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, తీసుకోవాలని అనుకుంటే కనుక హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో నెక్స్ట్ అయితే కనుక దీనిలో మన సెకండ్ కలర్ వచ్చేసి ఎల్లో కాంబినేషన్. సో ఇది ఒక ప్యాటర్న్ అండి. దీనిలో కూడా ఆల్ సైజ్ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రెష్ డిజైన్స్, ఫ్రెష్ మోడల్స్ ఇవన్నీ కూడా ఎక్కడా కూడా మార్కెట్లో లేనివి, డెఫినెట్గా బడ్జెట్లో ఉన్నవండి ఇవన్నీ కూడా. Nine eighty rupees, L M X L double X L కంప్లీట్గా మీకు అయితే వేసాక లుక్ అనేది ఇలా వస్తుందండి. ఇదైతే కనుక డిజైన్ డీటెయిలింగ్ మీరు క్లోజప్ లుక్ చేస్తా అంటే కనుక ఫ్యాబ్రిక్ని కూడా ఒకసారి అయితే కనుక చూసుకోవచ్చు అండి. మీకు ఇంకా కూడా ప్యాటర్న్ చాలా క్లియర్గా అర్థమవుతుంది. నేను చాలా క్లియర్గా నేను మీ ముందే పెడుతున్నాను, క్లియర్గా చూపెడుతున్నాను. Design, pattern, fabric quality, work అంతా కూడా. సో ఇది సెకండ్ అనమాట. నెక్స్ట్ అయితే కనుక kurtis కూడానండి. వైట్ కలర్ సమ్మర్కి జనరల్గా పేస్టల్స్ ఇట్లా వైట్ అండ్ హాఫ్ వైట్ ఇష్టపడుతూ ఉంటారు, చల్లదనానికి కాన్సెప్ట్ కావచ్చు. అండ్ ఇది కూడా మళ్ళీ మనకైతే కనుక కాటన్ మెటీరియల్ కాబట్టి ఇక వీటికి స్టార్ట్ అయినట్టే మనకైతే కనుక మెయిన్ గిరాకీ. సో ఇందులో ఉన్నటువంటి అప్డేట్స్ కూడా నేను మీకు షేర్ చేస్తానండి. బడ్జెట్ రేంజ్లో అయితే కనుక వచ్చినటువంటి డిజైన్ ఇది. ఫిట్టింగ్ రిలేటెడ్ అయితే కనుక సైడ్లో మనకి త్రే అంటే డోరీస్ లాంటివి వచ్చేసాయన్నమాట మీరు ట్రై చేసుకోవడానికి. అండ్ దీనికైతే కనుక మనకి కాటన్ మెటీరియల్ కదా, చాలా కంఫర్ట్గా ఉంటుంది. యోక్ పార్ట్ అండ్ వర్క్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. సైజెస్ విషయానికి వస్తే L M X L double X L eight hundred and twenty రూపీస్లో ఉందండి. ప్యాటర్న్ కూడా చాలా బాగుంది, హకోబా ప్యాటర్న్తోని. అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా చూసుకోవచ్చు. మీకు లైనింగ్తోని ఇంటర్లాక్తో అయితే కనుక వచ్చిందండి. సింగిల్ కలర్ సైజెస్ అయితే కనుక మనకి దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకునే వారు చూసుకోండి. అండ్ స్టోర్కి వస్తే కూడా మాకు ఇంకా హ్యాపీ, మీరు బోల్డ్ అన్ని కలెక్షన్స్ని చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. డిఫరెంట్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్లస్ సైజ్లో కూడా కొత్తగా వచ్చేసాయి. సో మోస్ట్ welcome అండి. రాలేని వాళ్ళకి ఎలాగో మనం ఆన్లైన్ ఇస్తున్నాం కాబట్టి మీకు నచ్చిన ప్యాటర్న్ ఏదైతే మీరు మన వీడియోలో చూస్తారో సేమ్ అదే మీకు సెండ్ చేస్తామండి. అందులో కూడా మీకు ఎలాంటి టెన్షన్ లేదు. మెయిన్ దీని అందం ఈ ప్యాచ్ వర్క్ అనమాట. దీన్ని మొత్తం అంతా కూడా అవుట్లైన్ అనేది అంటే సేమ్ కలర్, ఈ కలర్కి ఈ కలర్, ఈ కలర్ అలా అవుట్లైన్ అంతా కూడా థ్రెడ్ వర్క్ ఫిల్ చేసి అయితే కనుక బీడ్స్ వర్క్ని హైలైట్ చేసాము. ఆల్ ఓవర్ అంతా కూడా ఫ్లవర్ బూటీ అనేది మళ్ళీ కూడా హైలైట్ చేసామండి. హ్యాండ్ మీద, యోక్ పార్ట్ మీద కూడా మనం అయితే కనుక వర్క్ అనేది ఇచ్చాము. లైనింగ్ వచ్చింది, ఇంటర్లాక్ వచ్చింది. ఎల్ఎంఎక్స్ఎల్ అండి. జస్ట్ కాస్ట్ అయితే మనకి ఇది seven hundred and ninety rupees అండి. సైడ్లో కూడా మనకైతే కనుక డోరీస్ అనేది ఈ విధంగా వచ్చాయి. నేను చాలా క్లియర్గా చూపెడుతున్నానండి. మీరు మన పేజ్ ఫాలో అయిపోండి. ఇలాంటి కలెక్షన్స్ ఇంకా ఇంకా కూడా ముందు ముందు మన పేజ్లో అయితే కనుక రాబోతున్నాయి. అండ్ డెఫినెట్గా మీకు అయితే కనుక బడ్జెట్ రేంజ్లో ఎవ్వరు ఇవ్వలేని ధరల్లో, అలాగే మార్కెట్లో ఇంకా మీకు రాని కలెక్షన్సే మేమైతే కనుక ఎప్పటికప్పుడు సూపర్ ఫాస్ట్ అప్డేట్స్ అయితే కనుక ఇస్తూనే ఉంటాం. కలర్ ఎలా ఉందండి? మంచి స్పేస్ సిల్క్, చక్కని ఫ్యాబ్రిక్ అండి. దానిలోనే వెరీ థిక్ అనమాట. షైన్ బాగుంది, క్వాలిటీ బాగుందండి. వెరీ లిమిటెడ్ స్టాక్ ఇదైతే కనుక. అండ్ ఇదైతే మీరు వర్క్ చూసుకోవచ్చు అండి. కుర్తీ అయితే కనుక ఇది నేను మీకు త్రీ పీస్ చూపిస్తాను. One one nine zero cost అండి. దాన్ని తగ్గట్టే మీకు ఇది ఉంటుంది అనమాట అవుట్పుట్ అనేది వేసినప్పుడు. అండ్ లైనింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, కలిపే అటాచ్డ్ స్టిచ్చింగ్తో అయితే కనుక వచ్చింది. కింద కట్ లాగా తీసుకున్నాం అనమాట, ప్లెయిన్గా రాకోకుండా. అండ్ నెక్ అయితే కనుక ఈ విధంగా ఉంది, యోక్ మాట అండి. అండ్ హ్యాండ్ కూడా మనం ఎంత మంచి డిజైన్ అయితే కనుక చేయించడం జరిగిందనమాట. సో మీరు చూడొచ్చు ఎంత బాగుందో చూడండి అండి. సో ఇవి ఇలాంటివి చాలా బాగుంటాయి కలెక్షన్స్, రేర్ ప్యాటర్న్స్ మన దగ్గర బడ్జెట్ రేంజ్లో ఉంటాయి. అండ్ ఇదైతే కనుక దుపట్టా, అండ్ ఇదైతే కనుక మనకి దీనికి వచ్చినటువంటి బాటంతో కంప్లీట్ లుక్ అనేది ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది, మంచి పీస్. ఎలాస్టిక్ రిలేటెడ్ ఫిట్టింగ్తో అయితే కనుక ఈ విధంగా వస్తుంది. నేను ఓపెన్ చేస్తానండి, క్లియర్గా మీరు చూసుకోవచ్చు. సెట్ చేసి పెడతాను. ఎంత పెద్ద గేరాతో ఫ్లేర్తో వచ్చిందో కూడా వన్ సైడ్ పార్ట్కి మీరు చూడొచ్చు. సో ఇప్పుడైతే కనుక మనం దుపట్టా చూద్దాము, సెట్ చేసేస్తాను. అండ్ ఇదైతే కనుక మనకి షిఫాన్ జార్జెట్ రిలేటెడ్ అవుట్లైన్ అయితే కనుక మొత్తం అంతా కూడా ఇట్లా సీక్వెన్స్ ప్యాటర్న్ రిలేటెడ్లో అయితే కనుక వర్క్ వస్తూ బార్డర్ అనేది టూ మీటర్లో వచ్చినటువంటి దుపట్టాతో వచ్చిందండి. L M X L double X L all sizes అనేది దీంట్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు చూడొచ్చు, దుపట్టా అయితే కనుక మనకి ఈ విధంగా ఉంటుందండి. Very class item. మీరు వెతకండి, మీకు ఎక్కడైనా కానీ ఈ డిజైన్ కనపడిందేమో, అసలు ఛాన్సే ఉండదండి. ఛాలెంజింగ్ ఇదైతే కనుక. అండ్ ప్రైస్ కానీ డిజైన్ కానీ అన్నీ కూడా అయితే కనుక hundred percent very latest and budget range అండి. ఇలా వస్తుంది మనకి. సో కావాలనుకునే వారు చూసుకోండి. షైన్ బాగుంది, కల్నేత ప్యాటర్న్లోని కొత్తగా వచ్చినటువంటి ఈ అప్డేట్ తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాము. Birthdays, anniversaries, like gifting related, party వేర్గా అయితే కనుక చక్కగా వేసుకుని వెళ్ళొచ్చు. నెక్స్ట్ అయితే కనుక ఈ డిజైన్ అండి, మెహందీ గ్రీన్లో. ఇంతకుముందు మీకు ఒక అప్డేట్ ఇచ్చాము, ఎలా ink blue and copper colour, wine కలర్లో అండి. వెరీ రీసెంట్గా ఇచ్చాం. All stock out, stock out, stock out అవన్నీ కూడా. అయితే అది సేమ్ ఫ్యాబ్రిక్ మనకి కుర్తీ లాగా అంటే గౌన్ ప్యాటర్న్లో ఉంటుంది అనమాట, కలీ ప్యాటర్న్. ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అండి, సైడ్ కట్తో వచ్చింది, విత్ లైనింగ్తో వచ్చింది అనమాట. సేమ్ అండి ఫ్యాబ్రిక్ కానీ ఆ కట్ కానీ అంతా. అయితే ఇది సైడ్ కట్ రావడం వల్ల మనకు కొంచెం బెస్ట్ ప్రైస్లో వస్తుంది అనమాట. ఒకవేళ మీకు అలా కావాలి, అలా కావాలంటే అవి లేవులేండి, ఇలా అయితే కనుక తీసేసుకోండి. ఇంకా నెక్స్ట్ అప్డేట్ అనమాట ఇది మనకి. కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది నైన్ నైంటీ. అండ్ ఇదైతే కనుక pattern, neck line pattern with lining. And ఇదైతే కనుక బాటమ్. అండ్ ఇదైతే కనుక మనకి బాటమ్ దగ్గర వచ్చినటువంటి కింది సైడ్ డిజైన్ టూ సైడ్లో కూడా వచ్చిందండి. చాలా బాగుంది సింపుల్గా. ఇదైతే కనుక లైనింగ్ అండి, సారీ మన lining and interlock and elastic fitting రిలేటెడ్తో వచ్చినటువంటి బాటమ్ డీటెయిలింగ్. ఓకే, ఇప్పుడు దుపట్టా పెడతానండి. సో మీకైతే చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. కలర్స్ వచ్చేసాయి దీనిలో కూడా సైడ్ కట్లోని ఇంకాస్త బెస్ట్ ప్రైస్లో అయితే కనుక దొరుకుతుంది కాబట్టి అసలు మిస్ చేసుకోవద్దు. ప్యాటర్న్ వేస్తే మాత్రం సూపర్ ఉంది. ఎక్కడ కొనుక్కున్నారని అడుగుతారండి డెఫినెట్గా, అంత చక్కని డ్రెస్ అనమాట. దుపట్టా మెయిన్ హైలైట్ వీటికి. Next colours and fabric quality కూడా బాగుంటాయి అనమాట. ఇది దుపట్టా అండి. కావాలనుకునే వారు చూడండి, Chintal Ganesh Nagar bus stop back side, Balanagar, Hyderabad located మన స్టోర్ వచ్చేసి వచ్చేసేయండి. సో మీకు కావాల్సినవి ఏమైనా ఉంటే కనుక నచ్చినవి ఉంటే తీసుకుని వెళ్ళొచ్చు. రాలేని వాళ్ళకి ఎలాగో ఆన్లైన్ ఉంది కాబట్టి అలా కూడా మీరు అయితే కనుక షాపింగ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీంట్లో నేను వన్ బై వన్గా మీకు నేను కలర్స్ చూపిస్తాను. అన్నిట్లో కూడా మీకు సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. Super beautiful colour combination, fabric బాగుంది, క్వాలిటీ బాగుంది, కలర్ అయితే అసలు ఖచ్చితంగా అందరికీ కామన్గా నప్పే కలర్ కాంబినేషన్. అండ్ ఇదైతే కనుక మనకి బాటమ్ అండి. నేను దుపట్టా కూడా పెట్టేస్తాను, మీరు క్లోజప్ లుక్లో ఈలోపు కలర్ అండ్ డిజైన్ డీటెయిలింగ్ కూడా అయితే కనుక చూసేసుకోండి అండి. దీనిలో కూడా ఆల్ సైజెస్ అనేది మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇది దుపట్టా డీటెయిలింగ్ అండి. అన్నీ బాగున్నాయి ఇవాళ. అండ్ మీరు మన ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి చూస్తున్న, యూట్యూబ్ పేజ్ నుండి చూస్తున్న తేజస్వి కలెక్షన్స్లో కాంటాక్ట్ నెంబర్స్ ఒకటే ఉంటాయండి. ఎనీ కాంటాక్ట్ నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు, హ్యాపీగా అయితే కనుక తీసుకోవచ్చు. టూ పీసెస్కి ఆల్ ఓవర్ ఇండియా అయితే కనుక హండ్రెడ్ రూపీస్ అనేది షిప్పింగ్ ఛార్జెస్ అయితే కనుక ఉంటాయండి. మేము వేటి షిప్పింగ్ని కూడా ఇందులోనే ప్లస్ చేసి వేయలేదు, అదొకటి గమనించాలి. బెస్ట్ ప్రైస్ ఉంటాయండి. మీరు హ్యాపీగా పాసిబిలిటీ ఉంటే స్టోర్కి వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు. So two pieces hundred rupees అంటే ఆస్పాస్ మీరు అంజాన్ లెక్కేసుకున్నా కానివ్వండి, ఒక పెట్రోల్ ఖర్చుతో మనం వెళ్ళి వచ్చే ఛార్జెస్ కూడా కావు. సో మీరు రమ్మనే చెప్తున్నాము, రండి, ఫ్యాబ్రిక్ చూడండి, క్వాలిటీ చూడండి, ఫీల్ మీకు తెలుస్తుంది రీజనబుల్లా కాదా అని. ఇది కాకపోతే ఇంకొక ప్యాటర్న్ డెఫినెట్గా మీకు నచ్చుతుందండి. ఇదైతే కనుక పింక్లో అనమాట. పింక్ కూడా మంచి రాణి బ్రైట్ పింక్ అండి. కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను దీని దుపట్టా అండ్ బాటమ్ కూడా చూపించేస్తాను. ఇదైతే కనుక బాటమ్ అండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా బాగున్నాయి. అండ్ ఒకదాన్ని మించి ఒక కలర్ యాక్చువల్గా చెప్పాలంటే. సో ఇక చాయిస్ మీ ఇష్టం. ఇన్ని కలర్స్లో మీకు ఏది నప్పుతుందో దాన్ని బట్టి అయితే కనుక పిక్ చేసేసుకోండి అండి. ఇది దుపట్టాతో కంప్లీట్గా సెట్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఓకే, సో మీరు స్క్రీన్ షాట్ తీస్తారని నేను సెట్ చేసి కూడా పెడుతున్నాను. అండ్ వరల్డ్ వైడ్లో మీరు ఏ ప్లేస్లో ఉన్నా కానీ మన స్టోర్ నుంచి అయితే కనుక షాపింగ్ అనేది చేసుకోవచ్చు. And best service and trusted service ఉంటుందండి. నెక్స్ట్ అయితే కనుక మరొక త్రీ పీస్, ఇది కూడా చాలా బాగుంటుందండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. మెయిన్ దీని అందం అయితే కనుక ఫ్యాబ్రిక్ మీద క్వాలిటీ బాగుంది. ఈ ప్రింట్కి కడ్దాన బీట్ వర్క్తో అయితే కనుక హైలైట్ చేసిన ఇది కూడా బాగుందనమాట.
ఎల్ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇట్లా టూ త్రీ కలర్స్ సమ్మేళనంతో వచ్చింది. కాస్ట్ విషయానికి వస్తే one zero four zero with lining and design detailing and simple neck line part అంతా కూడా బాగుంటుంది అనమాట. అండ్ దీనికైతే కనుక వచ్చినటువంటి బాటమ్ ఇది. ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుందో. సో మంచి చందేరి మెటీరియల్ పైన తీసుకున్నారు. ఇక్కడ కూడా మీకు వర్క్ మీద వచ్చినటువంటి లైక్ అది కూడా చూసుకోవచ్చు, డీటెయిలింగ్ అంతా కూడా. అండ్ ఇదైతే కనుక మనకి దీన్ని దుపట్టా ప్యాటర్న్ డీటెయిలింగ్ అండి. సో నేను వేసి సెట్ చేసి పెడతాను. ఏదైతే సైజెస్ చెప్తున్నామో, ఏదైతే ప్రైస్ చెప్తున్నామో అవే ఉంటాయండి. అండ్ మీరు దాని ప్రకారంగా మీ సైజ్ వైజ్గా అయితే కనుక ఎంక్వైరీ చేసుకుని తీసేసుకోండి. ఇది దుపట్టా అనమాట. ఇట్లా మల్టీ కలర్స్ ఉంటాయి మనకి. కుర్తీలో ఎలా అయితే డిజైన్ వచ్చిందో ఆల్మోస్ట్ అవే డిజైన్తో అయితే కనుక మనకి ఉంటుంది. అండ్ వాష్లో కూడా మీకు ఏమి ఫేడ్ అవటం, షేడ్ లైక్ లైట్ అవ్వటం అట్లా ఏం ప్రాబ్లమ్స్ ఉండవు, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇలా ఉంటుందండి. ఎప్పుడైనా అప్పుడప్పుడు కొద్దిగా ఐరన్ చేయించుకున్నారంటే మీరు వేసుకున్నప్పుడు మంచిగా నీట్గా అయితే కనుక లుక్ అనేది ప్రజెంటేషన్ ఇవ్వచ్చు. అయితే కనుక మరో త్రీ పీస్ సెట్ అండి. చాలా బాగుంటుంది యాక్చువల్గా ఫ్యాబ్రిక్ క్వాలిటీ అండ్ మంచి డిజైన్ త్రీ పీస్లో వచ్చేసింది విత్ లైనింగ్. అండ్ అక్కడక్కడ కూడా మళ్ళీ మనకి hand made embroidery bead work అయితే కనుక వచ్చిందనమాట. అండ్ క్లోజప్ లుక్లో యోక్ పార్ట్ ఒకసారి చూసుకుందామండి. కలర్ చాలా బాగుంది యాక్చువల్గా, డిఫరెంట్ కలర్. కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్లో వస్తుంది. ఈ బుటీ అనేది మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ కుర్తీ వచ్చింది. అండ్ ఇదైతే కనుక బాటమ్ అండి, ఇట్లా వస్తుంది అనమాట. Lining available as usual, interlock అంతా కూడా వచ్చేసింది. కలర్ బాగుండింది, కొంచెం డిఫరెంట్ కలర్ అని చెప్పొచ్చు. ఆఫీస్ వేర్ రిలేటెడ్ చిన్న చిన్న పార్టీస్కి అన్నిటికీ కూడా మీరు చక్కగా వేసుకుని వెళ్ళొచ్చు. అండ్ దీనికి ఇంకా హైలైట్ చేయడానికి ఇంత మంచి డిజిటల్ పెద్ద దుపట్టా తీసుకున్నామండి. దుపటాస్ పెద్దగా ఇష్టపడే వాళ్ళకు కూడా డెఫినెట్గా ఇది కనెక్ట్ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో. మీరు బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఎన్ని వాష్లు వేసినా మీకు అసలు చెక్కు చెదరదనమాట. చక్కని దుపట్టాతో ఇది మొత్తం అంతా కూడా మన డిజైన్ డీటెయిలింగ్ అనేది ఇలా వస్తుంది. ఒకవేళ మీకు ఇలా నచ్చింది అని అనుకుంటే కనుక మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చండి. మంచి ప్యాటర్న్స్ ఇవాళ ఉన్నవన్నీ కూడా. అండ్ నిన్న వీడియోలో కూడా మంచి కలెక్షన్స్ ఇచ్చామండి. సో మీరు చెక్అవుట్ చేయండి. ఏదన్నా కనుక స్టాక్అవుట్ అయిపోయినా కానీ మేము చెప్తాము, బట్ ఎంక్వైరీ చేసుకోండి. అవి కూడా చాలా బాగున్నాయి, అన్ని లేటెస్ట్ వచ్చేసాయండి స్టోర్లో, అసలు మిస్ చేసుకోవద్దు. సూపర్ క్వాలిటీ మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ డిజైన్ కూడానండి. టీచర్స్, లెక్చరర్స్, ఆఫీస్కి ఎనీ రిలేటెడ్ పోస్ట్లో ఉన్నవారు, బ్యాంక్ ఎంప్లాయీస్ ఎవరైనా, సాఫ్ట్వేర్ ఎవరైనా కానివ్వండి అండి, ఈ సెట్ కూడా చాలా బాగుంటుంది బడ్జెట్ రేంజ్లోని. Just cost eight ninety, unbelievable price అనిపించాలి వన్స్ మీరు ఫ్యాబ్రిక్ ఫీల్ చేసిన తర్వాత. కింద అంతా కూడా ఇట్లా హ్యాంగింగ్స్ టైప్ అయితే కనుక ఇచ్చామన్నమాట. అండ్ ఇదైతే కనుక మీకు యోక్ పార్ట్ దగ్గర కూడా మీరు ఈ డిజైన్ అయితే కనుక చూసుకోవచ్చు. సింపుల్గా ఇచ్చేసాము, మిర్రర్ వర్క్ అయితే కనుక ఇచ్చేసామండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది అనమాట. ఇది హ్యాండ్ అండి. హ్యాండ్ దగ్గర కూడా ఇలా పూసల బార్డర్తో అయితే కనుక హైలైట్ చేసాం. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లా మనం రియల్ మిర్రర్తోనే వర్క్ అయితే కనుక ఇచ్చాము. దీనికి తగినట్టుగానే మనం దుపట్టా అండ్ దీనికి తగినట్టుగానే మనం అయితే కనుక దీని బాటమ్ అన్నీ కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్స్ అండి. Just cost eight ninety. Okay, ఇలా ఉంటుంది అనమాట. ఇది బాటమ్ డీటెయిలింగ్ అండ్ ఇదైతే కనుక మనకి దుపట్టా డీటెయిలింగ్. నేను సెట్ చేసి పెడతాను. సో కావాలనుకునే వారు చూడండి, L M X L double X L size పైన అయితే కనుక ఇది మనకి అవైలబుల్గా ఉందండి. పెద్ద దుపట్టాతో చూడండి, ఎయిట్ నైంటీ వర్త్ అంటే వర్త్ అనుకోవాలి మీరు. ఇలా ఉంటుంది అనమాట.
చూడండి ఎంత పెద్ద దుపట్టా ఉందనండి, చక్క చాలా చక్కగా వచ్చింది. వెరీ క్లియర్గా నేను మీకు అన్నీ కూడా డీటెయిలింగ్ చూపిస్తున్నాను. సో మీకు ఏది కావాలంటే దాన్ని బట్టి తీసేసుకోండి అండి. ఇలా ఉంటుందండి ప్యాటర్న్ వచ్చేసి. సో మస్లిన్లో కూడా కొత్తగా వస్తున్నటువంటి సెట్స్ ఇవన్నీ ఆన్లైన్లో అసలు దొరకనే దొరకవు. ఆఫ్లైన్లో దొరికినా కానీ మనం ఇచ్చే ప్రైజెస్కి కూడా ఎవ్వరు ఇవ్వలేని ప్రైజెస్లో ఇవన్నీ ఉంటాయండి. నెక్స్ట్ అయితే కనుక త్రీ పీస్లోనే మరొక ప్యాటర్న్ చూపిస్తానండి. చాలా బాగుంటుంది ఇది కూడా డిజైన్ వేశాక. అండ్ కలర్ అయితే సో బ్యూటిఫుల్, జనరల్గా అందరికీ నప్పే కామన్ కలర్ అనమాట మన స్కిన్ టోన్స్కి సూపర్ ఉంటుందండి ఇది కూడా. అండ్ కాస్ట్ అయితే కనుక ఎయిట్ నైంటీ అండి. చాలా మంచి వర్క్తోని అన్బిలీవబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు ఈ త్రీ పీస్ సెట్. ఎందుకు అంటే కనుక బాటమ్కి లైనింగ్ ఇచ్చామండి, కుర్తీకి లైనింగ్ ఇచ్చాము, మొత్తం అంతా కూడా వర్క్ ఇచ్చాము, యోక్ పార్ట్ కూడా కడ్దన బీట్ వర్క్ ప్యాటర్న్ ఇచ్చాము. అండ్ అయితే కనుక హ్యాండ్కి వర్క్ వచ్చింది, మనకి బాటమ్కి కూడా వర్క్ వచ్చింది. అండ్ కింద కూడా మనం అయితే కనుక చక్కగా ఇంత మంచి జరీ వర్క్ అయితే కనుక చేయించామండి. ఓవరాల్గా అయితే మాత్రం నిజంగా ఇది చాలా మంచి డిజైన్ అనే చెప్పొచ్చు. ఇలా వస్తుందండి మనకి కంప్లీట్ లుక్ బాటమ్తోని. అండ్ ఇప్పుడైతే కనుక నేను మీకు దుపట్టా పెట్టేస్తాను. సో చూడొచ్చు మీరు, ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీరు పిక్ చేసుకోవచ్చు. Eight ninety L M X L double X L size పైన అయితే కనుక ఇది మనకి అవైలబుల్గా ఉందన్నమాట. డిఫరెంట్ కలర్ కూడా యాక్చువల్లీ. సో కావాలంటే కనుక చూడండి, ఎయిట్ నైంటీ అయినా కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదు. దుపట్టాలో కూడా మంచి లెంత్తో అయితే కనుక వచ్చింది. ఫోర్ సైడ్లో కూడా ఇట్లా మనకి.
చెప్పమాకు బాగా ఒకటి ఆడుకుంటున్నాయి ఒకటి.
అండ్ మీకైతే కనుక సెట్ వచ్చేసి ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుందండి. ఒకవేళ మీకు ఇలా కావాలంటే కనుక ఇలా ట్రై చేయొచ్చు. కలర్ కూడా చాలా బాగుంటుందండి వేసాక త్రీ పీస్ వచ్చేసి. నెక్స్ట్ అయితే కనుక మరొక త్రీ పీస్ చూద్దామండి. ఇంకా మనకి సమ్మర్ వస్తుందంటే కనుక ఖచ్చితంగా కాటన్స్ అడుగుతారు కదా. సో దానిలోనే మనం ప్రీమియం క్వాలిటీలో ఒక లేటెస్ట్ డిజైన్, ఇది కూడా చాలా న్యూగా తీసుకొచ్చినటువంటి ప్యాటర్న్ అండి. యోక్ పార్ట్ కూడా చాలా బాగుంది. మంచి కంప్లీట్ అంటే సెట్ సెట్ కంప్లీట్గా కాటన్లో వచ్చినటువంటి డిజైన్ అని చెప్తున్నాను నేను. కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది నైన్ నైంటీ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఒకసారి మీ కుర్తీ డీటెయిలింగ్ చూసుకోవచ్చు. మెయిన్గా ఇది కూడా చాలా కంఫర్ట్గా ఆఫీస్ వేర్కి వేసుకోవచ్చు అండి. సూపర్ సూపర్ కంఫర్ట్ ఉంటుంది, అందులో కూడా ఎలాంటి డౌట్ లేదు. ఇప్పుడు మనం క్లోజప్ లుక్లో అయితే కనుక ఫ్యాబ్రిక్ చూసుకుందాము. ఇలా వస్తుంది అనమాట మనకి V neck line part. And ఇదైతే కనుక మనకి మెయిన్గా జరీ టైప్ ఆఫ్ ఇది వచ్చిందనమాట. జనరల్గా ఇలాంటివి మనం వీటిలో వాడతామండి మగ్గం వర్క్లో. Light weight mirror and no real mirror అండి. దీనికి ఇంకా కూడా హైలైట్ అవ్వడానికి ఇక్కడ మనం పాకెట్స్ లాంటివి అయితే కనుక ఇచ్చామన్నమాట. టూ సైడ్ కూడా ఇలా వస్తుందండి. కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేయించాం రెగ్యులర్గా కాకోకుండా. అండ్ ఇదైతే కనుక మీరు ఫ్యాబ్రిక్ చూసుకున్నారు కదా, డిజైన్ డీటెయిలింగ్ కూడా దుపట్టా. అండ్ ఇదైతే కనుక బాటమ్ అండి. కంప్లీట్ ప్యూర్ కాటన్ మీ కాటన్ మెటీరియల్ మీద త్రీ పీస్ సెట్ అని చెప్పాను. అందుకనే మీరు కాటన్ మెటీరియల్ కూడా చూసుకోవచ్చు. లైక్ చూస్తే మీకు తెలుస్తుంది కదా అండి ఎంత మంచి క్వాలిటీ ఇక్కడ మనం అయితే కనుక షేర్ చేస్తున్నాం అనేసి.
సో ఇదైతే కనుక దుపట్టా అనమాట. దుపట్టా కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపెడతానండి. Three piece L M X L double X L size అవైలబుల్గా ఉంది. ఇందులో కూడా ఇంకొక కలర్ అవైలబుల్గా ఉంది. నేను ఆ కలర్ కూడా మీకు అయితే కనుక చూపించేస్తానండి. ఒకవేళ నచ్చిందనుకుంటే ఈ కలర్, లేదనుకుంటే ఆ కలర్, మీకు ఏ కలర్ నచ్చిందనుకుంటే ఆ కలర్ తీసుకోండి. బట్ కొంచెం అయితే హర్రీ ఉండాల్సిందే, ఎందుకంటే కొత్త ప్యాటర్న్స్ కదా, అందరూ కూడా అడుగుతూనే ఉంటారనమాట. ఇంతకుముందు చూపించిన అన్నిటికన్నా ఇంకా పెద్దగానే ఉంది దుపట్టా ఇది. So very beautiful set. ఇదైతే కనుక కాస్త మనకి వైన్ కలర్ కాన్సెప్ట్లో వచ్చింది సెట్ అయితే కనుక ఈ విధంగా. ఒకవేళ మీకు ఇలా నచ్చింది అనుకుంటే కనుక ఇలా తీసేసుకోండి. ఇంకోటి అయితే కనుక మనకి మెరూన్ కాంబినేషన్లో ఉంది, నేను అది కూడా చూపిస్తాను. మెజెండా పింక్ రిలేటెడ్లో first colour combination, complete summer special cotton set. Next అయితే కనుక ఇది మనకి సెకండ్ అండి, ఇలా వస్తుంది అనమాట. సో ఇలా కావాలి అనుకుంటే కనుక మీరు ఇలా తీసుకోవచ్చు. బాటమ్ అండ్ దుపట్టాతో సెట్ అనేది ఇలా వస్తుంది. సేమ్ అదే ప్యాటర్న్ మనం ఏదైతే ఫ్లవర్ డిజైన్ ఓపెన్ చేసామో జస్ట్ కలర్ మాత్రమే చేంజ్ అయింది అంతే. నెక్స్ట్ అయితే కనుక మరొక త్రీ పీస్ సెట్ చూద్దామండి. ఇది కూడా మనకి మల్ కాటన్లో ఒక టూ కలర్స్ ఉన్నాయండి. Pink, baby pink and Rani pink ఉన్నాయి. L M size available, three piece set. మొత్తం అంతా కూడా లక్నో ఈ కాన్సెప్ట్తోని one zero seven zero. And సైడ్లో కూడా ఇలా అయితే కనుక హ్యాంగ్స్ వచ్చేసాయి మనకి. హ్యాండ్ మీద కూడా చక్కగా ఈ విధంగా వర్క్ వచ్చిందండి. ఒకవేళ మీకు ఇలా కావాలి అంటే కనుక మీరు ఇలా తీసేసుకోండి. ప్యాటర్న్ చాలా బాగుంది. అప్కమింగ్ సీజన్కి అయితే సూపర్ డూపర్ కంఫర్ట్ అని చెప్పొచ్చు. అండ్ స్టైలిష్గా కూడా ఉందండి. లేస్ డిజైన్తో అయితే కనుక హ్యాండ్ లైక్ దాని దగ్గర అంతా కూడా మనం వర్క్ అనేది తీసుకున్నాం అనమాట. హ్యాండ్కి వచ్చేసి మనకి ఇట్లాగా స్కాలప్ తీసుకున్నాము. కుర్తీకి ఎండింగ్ ప్యాటర్న్ ఎలా అయితే కనుక వచ్చిందో ఆ విధంగా ఇలా వస్తుందండి. ఇది బాటమ్ కాటన్ మెటీరియల్తో వచ్చింది ఇది కూడా. అండ్ ఇదైతే కనుక దుపట్టా అండి. దుపట్టా కూడా చాలా చక్కగా వచ్చింది. నేను ఇప్పుడైతే ఇంకో కలర్ కూడా షేర్ చేస్తాను, మీకు కనుక నచ్చింది అని అనుకుంటే అసలు మిస్ చేసుకోవద్దు. One zero seven zero Chintal Ganesh Nagar bus stop back side, Balanagar, Hyderabad located అండి మన స్టోర్ వచ్చేసి. ఎప్పుడైనా రావాలి అని అనుకుంటే కనుక అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ వీడియోలో కూడా మేమైతే పెట్టున్నాము, చెక్ చేసేసుకోండి అండి. ఏమైనా డౌట్ ఉందా కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి కదా, మీరు మెసేజ్ చేసేయండి. మేము డెఫినెట్గా సూపర్ ఫాస్ట్గా ఆన్సర్స్ కూడా చేస్తాం కాబట్టి. లొకేషన్ లాంటివి కావాలన్నా కానీ మేము డైరెక్ట్గా పెట్టేస్తామండి. లైవ్ లొకేషన్స్ లాంటివి కానీ లొకేషన్ లాంటివి కానీ అలా కూడా వచ్చేయచ్చు. సండే అయితే హాలిడే ఉంటుంది. మిగిలిన అన్ని డేస్లో Monday to Saturday morning ten thirty నుంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు మీరు ఎప్పుడైనా కానీ స్టోర్ని విజిట్ అయిపోవచ్చు మీ కన్వీనియంట్ టైమింగ్స్లో. ఇలా ఉంటుందండి. బోల్డ్ మంది మన ట్రస్టెడ్ కస్టమర్స్ అన్నీ వస్తూనే ఉంటారు. ఫాస్ట్గా లేకపోతే మాత్రం ఖచ్చితంగా స్టాక్ అవుట్ అయిపోతూనే ఉంటాయి కాబట్టి హరీ ఉండి తీసుకోండి, they design అయినా కానీ. ఇదండి కంప్లీట్గా మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye. ఇప్పుడే మన పేజ్ ఫాలో అయిపోండి, ఇంకా కూడా ముందు ముందు మంచి కలెక్షన్స్ అనేది మన పేజ్లో రాబోతున్నాయి. Thank you.